మనం ఈరోజు శ్రీ అభయాంజనేయ స్వామివారి ఆధ్వర్యంలో పూజాదులు ప్లస్ ఇక్కడ పూజాదులు జరగడం జరుగుతుంది. శ్రీ తారసింగ్ బావి తండ శ్రీ అభయాంజనేయ స్వామివారి ఆధ్వర్యంలో నవగ్రహ పూజలు మరియు చెట్టు పూజలు, శ్రీ ఆంజనేయ స్వామివారి పూజలు అనేది జరగడం జరుగుతుంది. కావున కావున ఈ యొక్క నవగ్రహ పూజలను నిర్వహించడం అనేది జరుగుతుంది. ఇప్పటి వరకు చెట్టు పూజ ఇక్కడ శ్రీ ఆంజనేయ స్వామి వారి విధానంలో మనకు కనపడుతున్నటువంటి జమ్మి వృక్షం అన్నమాట. జమ్మి వృక్షాలు, ఉసిరి చెట్టు, ఆ తర్వాత వేప చెట్టు, ఇవి మనకు ప్రదక్షిణ విధానానికి అనుకూలమైనటువంటి జాతకు సంబంధించిన ప్రతి జాతకు సంబంధించిన దోషాలకు నక్షత్ర పూజలు రాయడం అనేది జరుగుతుంది. కావున ఈ యొక్క ప్రదక్షిణ చేసుకోవడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఉసిరి చెట్టు వృక్ష పూజ, జమ్మి చెట్టు వృక్ష పూజ అన్నమాట. తర్వాత రావి వేప చెట్టు పూజలు. ఈ రావి చెట్టు వేప చెట్టు పూజలు చాలా చక్కగా మనం కనుక చేసుకున్నట్లయితే ఆ దాంపత్యంలో ఉండబడిన దోషాలు ఏవైతున్నాయో అవి తొలగిపోవడానికి ఇవి బాగా ఈ యొక్క పూజ చాలా ఉపయోగపడుతుంది. కావున మన మానవ జీవన మనుగడలో ఈ యొక్క వృక్షాలు పూజించడం అనేది ఈనాటి నుంచి కాదు, సనాతన హిందూ ధర్మంలో నుంచి ప్రతి మనిషి ఈ యొక్క చెట్లను పూజించి ఆ యొక్క చెట్ల యొక్క అనుగ్రహం కలుగుతుంది అని. కనుక మౌనంగా ఉండి మహావృక్షాలు మనతో మాట్లాడతాయి, పుష్పిస్తాయి, ఫలాలను ఇస్తాయి, అనుగ్రహాలను కూడా ఇస్తాయి. సకల దేవతలకు స్వరూపమైనటువంటి వృక్షరాజు. అందుకే వృక్షో రక్షితి రక్ష, వృక్షాన్ని మనం రక్షించితే అవి ఆ వృక్షాలు మనల్ని రక్షిస్తాయి. కాబట్టి ఆ వృక్ష జాతులను పూజిద్దాం. ఆ యొక్క వృక్షాలను మనము పూజించడమే కాకుండా ఆ యొక్క వృక్షాలను నరకకుండా మనం చూడడమే మన కర్తవ్యం. కాబట్టి ప్రదక్షిణ ప్రదక్షిణం దేవ్యాది పూజయామి. ప్రదక్షిణ ప్రదక్షిణ ప్రదక్షిణం పూజయామి. రవి పూక్ష విధానాయ లక్ష్మీనారాయణ పూజయామి కరిష్యే. శ్రీ మహాదేవ్యాది జమ్మి మహావృక్ష పూజయామి. శ్రీ మహాదేవ్య పూజయామి. నమస్కారం దేవతాయ వృక్ష పూజయామి కరిష్యే. వృక్షరాజా నమస్కారో దేవ్యం పూజయామి. వేపాది వేపాది రావి పత్ర విధానాయ పూజయామి. రవి పూజ విధానాయ లక్ష్మీనారాయణం పూజయామి. లక్ష్మీదేవ్యాది అనుకూలమస్తు. సమస్తాది ప్రదక్షిణ దేవతాయ సమస్త ప్రదక్షిణ స్వరూపాయ లక్ష్మీ వల్లభనారాయణం దేవ్యం పూజయామి. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ ఆది లక్ష్మీనారాయణ నమోస్తుతే నమో నమామి. లక్ష్మీనారాయణం దేవ్య పూజయామి కరిష్యే. సమస్త సన్మ ఇది అయిపోయినాక ఓకేనా? ఓకే, ఇక్కడ రండి. ఇక్కడ పూలు వేసిరా మరి? రైట్, ఇటు రండి. అటు పోయి అటు పోయిన తర్వాత ఇట్లా తిరగండి. ప్రదక్షిణ ప్రదక్షిణం దేవ్య పూజయామి. ప్రదక్షిణాది ప్రదక్షిణ దేవ్యాది పూజయామి. ఇలా ప్రదక్షిణ ఇది నవగ్రహ పూజనా? నువ్వులోనా? ఓకే. ఉంటే తిరగాన పేరు వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే అందరు.
తాటి చెట్టు.
చదవద్దు. ప్రదక్షిణ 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 దేవతాయ దేవ మారేడు చెట్టు మారేడు చెట్టు వేద విధానాయ పూజయామి కరిష్యే దేవతాయ సర్వదేవతా నారాయణమస్తు సకల దేవత స్వరూపాయ వృక్ష పూజయామి.
మారేడు శివుడికి.
వృక్ష విధానాయ ప్రదక్షిణం ప్రదక్షిణం అనండి ఒకసారి. ఓం నమ శివాయ అది మనసులో అలాంటి అనుకుంటే ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకోండి. ఓం విధానాయ నమస్తుతే ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ. నమస్కారో దేవతాయ అధిదేవతాయ ప్రదక్షిణం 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 సర్వదేవతాయ నారాయణ నమస్తు దేవ్యాది పూజయామి కరిష్యే. సర్వదేవత అనుగ్రహాది ప్రాప్తిరస్తు. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే నారాయణే త్ర్యంబకే దేవి నమస్తుతే దేవ్యం పూజయామి కరిష్యే. సమస్త సంపదల ప్రసాదింపజేసి పరమేశ్వర ప్రసాద నమస్కారం దేవతాయం పూజయామి. నమో నమో శివాయ నమస్తుతే నమో నమామి. సర్వేశ్వర సర్వ జగత్నారాయణం నమోస్తుతే. నమో నారాయణమస్తు దేవ్యాది పూజయామి కరిష్యే. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ ఆది మధ్యాంతరహితాయ లక్ష్మీ వల్లభాయ నమస్కారో దేవతాయ పూజాంక్ష కరిష్యే దేవతాయ నారాయణమస్తు దేవ్యం పూజయామి కరిష్యే. ప్రదక్షిణ అయిపోయిన వాళ్ళందరూ మీ సామాగ్రి తీసుకుని అక్కడ కూర్చోండి చక్కగా, ఓకేనా? అటు రాకండి. ఆ ప్ర- ఆ పూజలు అయిపోయినాక అక్కడ తానాదులు అయిపోయినాక అక్కడికి వచ్చి అది చేసేది వేరే హనుమాన్ స్వామి పూజ ఉంటుంది, ఓకేనా? అక్కడ ఉండండి. ప్రదక్షిణ విధానాయ పూజయామి కరిష్యే సర్వదేవ్యం సర్వనారాయణమస్తు. ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణాయ నమః. శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమః. అయిపోయిందా? అటుకోండి. మీరు మీకు సామాగ్రి ఇస్తే తీసుకొచ్చి అక్కడ పెట్టుకోండి. మీ పర్పస్లో లోపలికి వెళ్ళగానే అవి అన్నీ ఉంటాయి. ఒక సామాగ్రి తీసుకొని మీ వెనక సైడ్ చక్కగా పెట్టుకోవాలి. తమలపాకులు పోక చెక్కలు
ఇప్పుడు మామయ్యకి నాకు ఒకటి, వీళ్ళిద్దరు చెరొక ప్యాక.
అట్లేదు అందరికి ఒకటే పెట్టేసిన ఇక ఏం కాదు. అట్లా అందరు కలిసి ఒకటే చింతని కట్టాలి అట్లా. పూజయామి కరిష్య. కుటుంబం ఉన్నప్పుడు వాళ్ళందరూ సపరేట్ ఎందుకని ఆలోచించారు. ఈయన వీళ్ళ పర్పస్ ఉంటే ఆమెకు సంబంధించిన జాకెట్ పీస్ ఉంటే సపరేట్ చేపిద్దును. వద్దన్నప్పుడు మరి ఎందుకు నలుగురు చేపించుకోండి.
ఆదిత్యాయ చ సోమాయ చ మంగళాయ చ బుధాయ గురుశుక్ర శనిభ్యశ్చ రాహువే కేతవే నమామి.
మధ్యలో సూర్యగ్రహం ఉంటుంది, ఇక్కడ కూడా పెట్టిండు మంటపం మధ్యలో.
ఆదిత్యాయ చ సోమాయ చ మంగళాయ బుధాయ గురుశుక్ర శనిభ్యశ్చ రాహువే కేతవే నమామి. సర్వదేవత సర్వదేవతానుగ్రహాదిదోష నివారణమస్తు. అఖిలాండకోటి బ్రహ్మాండనాయక ఆదిమధ్యాంతరహిత దేవ్యాది పూజయామి. సరేండి, ఇక్కడ ఇప్పటివరకు చూస్తూ ఉన్నారు కదా, ఇక్కడ చెట్టు పూజలు మరియు శ్రీ ఆంజనేయ స్వామి వారి పూజల విధానాలు మరియు నవగ్రహ పూజలు, చెట్టు పూజలు, మారేడు చెట్టు పూజలు, ఉసిరి చెట్టు పూజలు, ఇక్కడ చక్కగా పూ- పూజల గురించి, రావి వేప చెట్టు పూజల గురించి చేయడం జరిగింది.
ఐదు రోజులు ఈ నేను కొట్టింది ఐదో తారీఖు, ఐదో తారీఖు తారీఖు మళ్ళీ నెల రోజులు ఉంటుందా? నెల రోజులు ఉంటుందా? అది ఒకటి ఆపండి అది అన్న.
కావున మీ ప్రతి విధానంలో మీ జాతకంలో ఏ దోషాలు ఉన్నా ఇక్కడ పూజలు అనేది చేయడం జరుగుతుంది. కావున మీరు ఈ యొక్క ఇక్కడ కనపడుతున్న నెంబర్కి ఫోన్ చేసి మీ జాతకు సంబంధించిన దోషాలను నివారింపడం, దోషంలో ఏవైనా సమస్యలు ఉంటే నివారించుకోవడం కోసం మాకు ఫోన్ చేయగలరు. ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలండి. ఓం నమో వెంకటేశాయ. ధన్యవాదాలు.